హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. ఇది కార్తీక పౌర్ణమి రోజున వీడియో అండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇలా ఏవైనా పండగలు ఉంటే కనుక నేనైతే బేగానే లెగుస్తాను. ఈ కార్తీక మాసంలో నాలుగు గంటల కల్లా లెగుస్తాను. లెగిసి ముందుగా ఇంట్లో అంతా శుభ్రం చేసుకుని స్నానం అయితే చేసిన తర్వాత తులసమ్మ దగ్గర అయితే దీపారాధన అయితే చేస్తున్నాను. ఇగోండి, ముందుగా తులసమ్మ దగ్గర అయితే దీపం అయిపోయింది. కార్తీక దామోదరుడికి కూడా అగరబత్తి అయితే చూపిస్తున్నాను. ప్రతిరోజు అయితే మూడు దీపాలు పెడతాను. ఒకటి తులసమ్మకి, ఒకటి కార్తీక దామోదరుడికి, ఇంకొకటి సూర్యభగవానుడికి. రోజు ఇలాగే నేను దీపం పెడతాను. మీరు కూడా దీపం ఇలా పెడతారా లేదా అన్నది కామెంట్ చేయండి. తరువాత ఈరోజు పౌర్ణమి కదా, నేనైతే లో అరటిడొప్పల్లో ఒత్తులైతే వెలిగిద్దామని చెప్పి పళ్ళెమైతే తీసుకున్నాను. ఇదిగోండి, ఒత్తులైతే వెలిగిస్తున్నాను. ఇలాగా ముఖ్యమైన రోజుల్లో అయితే చేస్తాను. నార్మల్గా అయితే ఫస్ట్ ఐదు రోజులు చేస్తాను. తర్వాత అయితే ఇలా పౌర్ణమి, సోమవారం అలాంటిటప్పుడు అయితే నేను తెప్పలన్న వదులుతాను. ఇదిగోండి, వెలిగించేసాను. దానికైతే పసుపు, కుంకుమ, అక్షింతలు, పటికీ పంచదార అయితే వేసి పువ్వులు వేసి ఒత్తులైతే వాటర్లో అయితే వదులుతాను. మనం నదికి వెళ్ళలేం కదా, నదికి వెళ్ళలేనప్పుడు ఇలాగా తులసమ్మ దగ్గర అయితే ఇలా వదులుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తాను. మీరు కూడా ఇలా చేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇదిగోండి, వదిలేసాను. మనం నదికి వెళ్ళాలంటే దగ్గరలో నది ఉండదు కాబట్టి ఇంట్లో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు పౌర్ణమి కాబట్టి మూడు వందల అరవై ఐదు కట్టు ఉంటుంది కదా, అది కూడా అయితే నేను ఇలాగే వెలిగించి వదిలేసాను. అలాగైతే తులసమ్మ దగ్గర అయితే దీపారాధన అన్నది అయిపోయింది. ఇగో పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ కూడా వేసి ఒకసారి అయితే దండం పెట్టుకున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాను తులసమ్మ దగ్గర. అలాగైతే బయట అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే దీపారాధన చేయాలి. ముందుగా మేము ఈ కార్తీక మాసంలో ముందు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటాము. తర్వాత అయితే ఇంట్లో అయితే దీపం పెడతాము. ఈ రెండిట్ల దగ్గర అయిపోయిన తర్వాత మా ఇంటి పక్కన చెట్టు, మారేడు చెట్టు రెండు ఉన్నాయి. ఆ రెండిట్లకి అయితే దీపారాధన చేయడానికి అయితే వెళ్తాను. వీడియో తీయడానికి అవ్వదు కాబట్టి అందుకే వీడియో తీయలేదు. ఇదిగో ఇప్పుడు ఇంట్లో దీపారాధన అయితే చేస్తున్నాను. అయిపోయింది, దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పౌర్ణమి కాబట్టి శివాలయానికి అయితే మేము బయలుదేరుతున్నాము. ఇది పురాతన శివాలయం అంట. ఇది పుట్టిన దేవుడు అంట, ఇక్కడ ఉన్న దేవుడు. చుట్టూ చూడండి కొండలు ఉన్నాయి. కొండ మీద అయితే ఈ శివయ్య అయితే ఉన్నారు. చుట్టూ చూడండి పొలాలు. ఇగో మేమైతే మెట్లెక్కి పైకైతే వెళ్తున్నాము. ఆ చివరినుంది కదా, అదే శివాలయము. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతేని. ఇగోండి గుడి లోపలికైతే వెళ్ళాము. ముందుగా వినాయకుడికైతే దీపారాధన చేసాము. ఇదిగోండి దీపారాధన అయితే అవుతుంది. నాది కంప్లీట్ అయిపోయింది. లోపలైతే శివాలయం ఇలాగుంది. ఇది పురాతన శివాలయం అంట. ఇగోండి లోపలైతే ఒకరికి పూజ చేస్తున్నారు. ఈరోజు పౌర్ణమి కాబట్టి రుద్రాభిషేకం అయితే జరుగుతుంది. ఇదిగోండి లోపలైతే జరిగింది. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. బయటకైతే వచ్చాము. చూడండి బయటనైతే ఇలా ఉంటుంది. శివయ్య చిన్న పిల్లవాడి కింద నుంచుని ఉన్నట్టుంది కదా, భలే ఉంది కదా. ధ్వజస్తంభం ధ్వజస్తంభం దగ్గర అయితే దీపారాధన కూడా అయిపోయింది కదా. చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం అయితే బాగా జరిగింది. మేము అభిషేకం అయితే చేయించేసుకున్నాము. ఇక్కడ వేప చెట్టు ఉంది చూడండి ఎంత చల్లగా ఉందో. అయితే బాగా వేస్తుంది, ఎందుకంటే ఇది కొండ మీద ఉంది కాబట్టి. చూడండి చుట్టూ పొలాలు, గ్రీనరీ చాలా బాగుంది కదా. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలు కూడా దండం పెట్టుకున్నాము. గుడి పక్కనే మర్రి చెట్టు ఉంది, చాలా పెద్ద మర్రి చెట్టు. ఇక్కడ పుట్టిన దేవుడంట. లోపలైతే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అక్కడైతే లైటింగ్ లేదు కాబట్టి నేను లోపలైతే వీడియో తీయలేదు. ఇక్కడ లోపల కూడా రెండు దేవుళ్ళు ఉన్నాయి. అవి పుట్టిన దేవుళ్ళు అంట, చాలా బాగున్నాయి. ఇక్కడ కొలను ఉంది. అక్కడైతే ఉదయాన్నే అందరూ తెప్పలైతే వదిలారు. చుట్టూ చూడండి గ్రీనరీ భలే ఉంది కదా, కొండ మీద కాబట్టి. చూడండి చుట్టూ అయితే చూపిస్తున్నాను మరొకసారి. దర్శనం అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు చలివిడి మాత్రమే తింటాము. ఆ చలివిడి ఇప్పుడు తయారు చేస్తున్నాను. ముందుగా పంచదార తీసుకుని మిక్సీ కొట్టేసి ఒక పళ్ళెంలో అయితే వేసాను. తర్వాత ఒక కొబ్బరికాయ అయితే కట్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దాన్ని కూర అయితే తయారు చేశాను. ఆ కూర అయితే మిక్సీ కొట్టేసి ఇందాక పంచదార పొడి ఒక పళ్ళెంలో వేసాను కదా, అందులో అయితే ఈ కొబ్బరి పొడి కూడా వేసి రెండు కలు కలుపుతాము. అందులో కొంచెం నెయ్యి కూడా వేసి కలపాలి. పంచదార పొడి ఆడాను కదా, అందులో రెండు యాలకుల పళ్ళు కూడా వేసి మిక్సీ అయితే చేశాను. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కొబ్బరి పొడి యాలకులు మూడు కలిపేసి ఒకసారి అయితే మొత్తం కలిపేసి మూత పెట్టి పక్కన ఉంచాలి. ఇలా దగ్గరికి అయితే అయిపోతుంది, కలిపాం కదా. తీసి మూత పెట్టి పక్కన ఉంచాలి. తర్వాత నిన్న రాత్రి అయితే నేను బియ్యం అయితే నానబోసాను. ఆ నానినవి కడిగేసి మిక్సీ అయితే చేస్తాను. ఇగోండి పిండి, తడి బియ్యం పిండితోనే మేము చలివిడన్న తయారు చేస్తాము. ఇందాక కలుపుకున్న పంచదార కొబ్బరికూర మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమంలో కొంచెం కొంచెం పిండి వేసి ఉండలా చుట్టుకోవాలి. అది దగ్గరకు అయ్యేంత వరకు ఎంత పిండి పడితే అంత పిండి వేసి
ఉండ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలాగా పిండి దగ్గరకు అయ్యేంత వరకు, ఉండ చుట్టేంత వరకు కలుపుతూ ఉంటే ఉండ అన్నది రెడీ అవుతుంది.
ఇది ఉండ చేసినప్పుడు వీడియో తీయలేదు, లాస్ట్కి మిగిలింది అయితే ఇదే. సాయంత్రం అయితే దీపం పెట్టడానికి అయితే రెడీ అయ్యాను. మొత్తం తులసమ్మను అయితే ఈ విధంగా అలంకరించాను. ఒక పూల దండ అయితే వేశాను, చుట్టూ బంతి పూలతో అలంకరించాను. కిందనైతే శివయ్యని పెట్టుకుని పూజ అన్నది స్టార్ట్ చేశాను. ఇలా ఈరోజు అయితే నా పూజ కంప్లీట్ అయింది. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి నైట్ అయితే మేము చలివిడి అయితే తింటాము. పూజ స్టార్ట్ చేశాను. ఈ పక్కనైతే నక్షత్ర హారతి చేద్దామని చెప్పి నక్షత్ర దీపాలు పెడదానికి నేను ఓంకారము ఈ విధంగా అయితే పెట్టాను. ఇగో లలిత సహస్రం అయితే చదువుతున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. కానీ ఎంతసేపటికి
చంద్రుడు అయితే రాలేదు. పావుతక్కువ ఏడు అయిన తర్వాత అయితే చంద్రుడు వచ్చారు. పూజ ఇదిగో స్టార్ట్ అయింది కదా. ఇంకా ఇవన్నీ చదువుతున్నాను. ఇవే ప్రసాదాలు. నైవేద్యం కింద పళ్ళుని చలివిడి వడపప్పు అయితే పెట్టాను. చదవాల్సినవన్నీ చదివిన తర్వాత ఈ లోపల అయితే చంద్రుడు అయితే వచ్చారు. చూడండి, చెట్లు పక్క నుంచి దాక్కుని దాక్కుని వస్తున్నారు, పైకి వస్తున్నారు చూడండి చంద్రుడు. ఇదే పున్నమి చంద్రుడు. ఈరోజు అయితే ఇలా చిన్నగానే వచ్చారు, మరీ పెద్దగా ఏం రాలేదు. అంటే మబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి త్వరగా అయితే చంద్రుడు రాలేదు. మమ్మల్ని కూడా పరీక్షిస్తారు. నేను ఎంతసేపు రాకపోయినా మీరు ఉండగలరా లేదా అని చెప్పి పరీక్షిస్తారు. చిన్నప్పుడైతే మా పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా అయితే చెప్పారు. మిమ్మల్ని పరీక్షించడానికి ఆ దాక్కుని దాక్కుని వస్తారు, త్వరగా అయితే చంద్రుడు రారు. ఎప్పుడైనా కార్తీక మాసంలో ఉపవాసం ఉంటాం కదా సోమవారం, అప్పుడు కూడా నక్షత్రాలు రావు, మనల్ని పరీక్షిస్తారు అని చెప్పి అంటారు. అందుకే నేను ఈ విషయం నాకు గుర్తొచ్చింది, అందుకే మీకు నేను షేర్ చేసుకున్నాను. అన్నీ నైవేద్యం పెట్టేసిన తర్వాత హారతి అయితే ఇచ్చాను. ఇలా చంద్రుడికి కూడా ఇలా ఈ విధంగా అయితే హారతి ఇచ్చాను. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత నక్షత్ర దీపాలు అయితే వెలిగిద్దామని చెప్పి పక్కనైతే వెలిగిస్తున్నాను. ప్రతి సంవత్సరం నేనైతే శివాలయంకి వెళ్ళి వెలిగించేదాన్ని, కానీ ఈ సంవత్సరం నేను శివాలయానికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడే ఇంటి దగ్గర అయితే వెలిగించుకోవచ్చు అన్నారని చెప్పి పౌర్ణమి నాడు ఈ విధంగా అయితే నేను వెలిగిస్తున్నాను.
ఈ నక్షత్ర దీపాలు ఇరవై ఏడు నక్షత్రాలు కదా, ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు దీపాలు వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న మనుషులు ఉంటారు కదా, మన ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి గ్రహాలకి నక్షత్రాలకు సంబంధించి ఏ విధమైన దోషాలున్నా పోతాయి. ఇలా నక్షత్ర దీపాలు అన్నది వెలిగిస్తే మంచిది, అందుకే నేను వెలిగిస్తున్నాను. ఇలా వెలిగించినప్పుడు మనమైతే ఒక కొబ్బరికాయ కొట్టాలి, చలివిడి వడపప్పు కూడా పెట్టాలి నైవేద్యం కింద. నేను ఇదిగో చలివిడి వడపప్పు అయితే పెడుతున్నాను. ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సంతోషంగా ఉంది. ఇలా పూజ జరుగుతుందని నేనైతే అనుకోలేదు. ఈ పూజ జరిగిన తర్వాత మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చాలా హ్యాపీగా గడిచింది ఈ డే అంతా. ఇదంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే దోశలు వేశాను. దోశల వీడియో అన్నది నేను తీయలేదు. ఈరోజు అయితే పౌర్ణమి ఈ విధంగా గడిచింది. మీకు కూడా ఇలాగా ఇలా దీపాలు పెడతారా, ఇలా పూజ చేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.